జన్మదిన శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. గతంలో IT మంత్రిగా పనిచేసి అతి తక్కువ కాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిన నారా లోకేష్ బాబు గారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ మీ అబ్బూరి రమేష్ నాయుడు, తెలుగుదేశం పార్టీ ఏఎస్పేట మండల అధ్యక్షులు.
నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో టీడీపీ యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దర్గాలోని శ్రీ హజరత్ ఖాజా నాయబ్ రసూల్ స్వామివారి సమాధులపై పూల దుప్పట్లు, కలేఫూలు కప్పి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా టీడీపీ నేత అబ్బూరి రమేష్ నాయుడు మాట్లాడుతూ యువగళం పాదయాత్రతో నారా లోకేష్ చరిత్ర సృష్టించారన్నారు. ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. లోకేష్ ఇంకా ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో doctor Kajamiya, MBT Babu, Pulimi Sudhakar Reddy, MPTC Afzal, Sheikh Nazeer, TDP నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి ఈరోజు జన్మదిన సందర్భంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ లోకేష్ బాబు గారి భవిష్యత్తు, లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు ప్రతి చోట మండల హెడ్ క్వార్టర్లో కానీ గ్రామాల్లో కానీ ప్రతి చోట తాత దగ్గర మనవడుగా, తండ్రి దగ్గర తనయుడుగా ఈరోజు IT minister తీసుకున్న తర్వాత ఎవరు కని విని ఎరుగని రీతిలో IT వింగ్లో ఎంత పారిశ్రామికంగా కానీ ఇండస్ట్రీలు కానీ ప్రతి డెవలప్మెంట్లో కూడా తనదైనటువంటి చంద్రబాబు గారు వెనక చిక్కి లాస్ట్లో మినిస్టర్ ఇచ్చినా కూడా దాన్ని అదే కనుక లాస్ట్ 2 ఏళ్ళలో ఇచ్చినా కూడా దాన్ని అధిగమించి 4 ఏళ్ల పురోగతి తీసుకొచ్చినటువంటి ఘనత మన లోకేష్ బాబు గారు దక్కుతుంది. అదే కనుక ముందు కనుక మినిస్టర్ గారికి ఇచ్చుంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకా IT sector కానీ ఇవన్నీ ఎట్లున్నాయో అట్లా ఉండేవి. కానీ మన దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అతను ఒక్కసారి చూడాలనే ప్రజలు దానితోటి అతను వచ్చిన తర్వాత ఐటీలో ఎటువంటి మినిస్టర్లు ఇచ్చారంటే ఈరోజు పోల్చుకుంటేనే కనీసం నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడాతోటి IT అసలు సెక్టార్ ఎటుపోయింది, పారిశ్రామికలు ఎటుపోయినాయి, అన్నీ పారిపోయి ఈరోజు మళ్ళా ఈరోజు లోకేష్ బాబుని గుర్తు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఈ ప్రభుత్వం నడిచే విధానం కానీ ఆయన సంపద సృష్టించే విధానంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని దాదాపు 30-40 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళి ఈరోజు ఇంకా వైసీపీలో ఉన్నారా అంటే వాళ్ళ భవిష్యత్తుని, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని కూడా వాళ్ళే నాశనం చేసుకున్నారు తెలియకుండా. పార్టీలో మేము కాదు, జనరల్గా ప్రజల ఆస్తుల్ని ప్రజలు, మీ ఆస్తులు మీరు కూడా వైసీపీ అంటే పుట్టుకతో వచ్చిన వాళ్ళు కాదు. ఈరోజు దానిలో పార్టీ అవలంబించేటువంటి విధానాలు చూసి లోకేష్ బాబు గారు లాంటి వాళ్ళు స్పీడ్ ఉండేటువంటి నడవడిక, ఒక అభివృద్ధి విధానంలో కానీ ఇటువంటి వాళ్ళ అడుగడక చూసుకొని 2024లో లోకేష్ బాబు గారిని లాంటి వాళ్ళను చూసి, చంద్రబాబు గారిని చూసుకొని అభివృద్ధిని చూసి ఈసారి పూర్తిగా అధికారము దాదాపు 150 పైన సీట్లు వస్తాయని ఇప్పటికే ఒక అనాలిసిస్ వచ్చేస్తుంది. ప్రజలు ఎక్కడికి పోయినా టీ అంగళ్ళ చూడు, లేకపోతే ఏడకన్నా పో, కిల్లి అంగడికి పో, ఆటోలు ఎక్కువ, బస్సులు ఎక్కువ, ఏడన్నా ఎక్కువ, ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయనటువంటి వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఈ ప్రభుత్వము కంప్లీట్గా లాస్ట్ 20-25 సీట్లు కూడా రాకుండా దిగజారిపోయే పరిస్థితి వచ్చింది. 150 సీట్ల పైన తెలుగుదేశానికి వచ్చే పరిస్థితి ఈరోజు అనాలిసిస్ అంతా వస్తూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా లోకేష్ బాబు గారికి పూర్తిగా మనస్ఫూర్తిగా మా మండలం ఏఎస్‌పేట మండలాల నుంచి ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, పత్రికా విలేకరులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ హృదయపూర్వక ధన్యవాదాలు, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల ప్రజలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేట మండలంలో మన నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఈరోజు బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడే కాకుండా ఈరోజు మండలమే కాకుండా, తాలూకా కాకుండా, జిల్లా కాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తం, దేశవ్యాప్తం ఈరోజు లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు చాలా సంతోషంగా ఉన్నవి. ఆయనకి దేవుడు నిండు నూరేళ్ళు ఆయుష్ ఇచ్చి రాబోయే కాలంలో గతంలో ఏ విధంగా ఆయన IT మినిస్టర్గా ఉండి ప్రజలకు సేవలు అందించారో రాబోయే కాలంలో మరిన్ని పదవులు చేపట్టి ప్రజలకి అండగా ఉండి ప్రజలకి సేవలు అందించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆయన చేయాలని చెప్పి కోరుచు మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా నాయకులకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై లోకేష్.
జన్మదిన శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. గతంలో IT మంత్రిగా పనిచేసి అతి తక్కువ కాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిన నారా లోకేష్ బాబు గారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ మీ అబ్బూరి రమేష్ నాయుడు, తెలుగుదేశం పార్టీ ఏఎస్పేట మండల అధ్యక్షులు.